T V triple nine news కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా ఆర్మూరు మున్సిపాలిటీ పట్టణ కేంద్రంలోని ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో భారతరత్న మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి జన్మదినాన్ని పురస్కరించుకుని ఆర్మూరు ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో పండ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జాతీయ పసుపు బోర్డు చైర్మన్ పల్లె గంగారెడ్డి, డాక్టర్ అజయ్ కుమార్ పేషెంట్లకు పండ్లు పంపిణీ చేశారు. పల్లె గంగారెడ్డి మాట్లాడుతూ రాజకీయాల విలువలు, దేశభక్తి, సమగ్ర అభివృద్ధికి గుడ్ గవర్నెన్స్, గ్రామీణ సడక్ యోజన పథకం, గ్రామీణ ఉపాధి హామీ పథకం ఇలా ఎన్నో పథకాలకు మార్గదర్శకంగా నిలిచిన అటల్ జీ ఆశయాలను ముందుకు తీసుకెళ్లడమే మా లక్ష్యం. ఆయన చూపిన సేవ మార్గాన్ని అనుసరిస్తూ ప్రజలతో కలిసి ప్రజల కోసమే భారతీయ జనతా పార్టీ నిరంతరం పనిచేస్తుందని తెలిపారు.
తిరుపతి తిరుపతి వస్తున్నారు బయట
తిరుపతి రావాలంటే వీల్ చైర్ రావాలి.
అన్న కొంచెం వెనుక జరిగితే మా అందరు వస్తారు.
వెనక జరిగితే అందరూ వస్తారు.
అటు వెనుక ప్లేస్ ఉంది ఒక్కసారి. సార్ రండి. దా, గోపాల్
వెనక పోతే కూడా వస్తారు. మీరు వెనక పోదు కొంచెం.
ఇలా వాజ్పేయి జన్మదిన సందర్భంగా ఇస్తున్నారమ్మా.
మళ్ళీ మేము పెడతాం అనుకో.
హలో
ఇట్లా ఇట్లా తిరిగమ్మా, ఇట్లా అట్లా ఉండు. ఇట్లా
ఇది
ఇటు చూడు.
ముందటి అటు పోయి అన్న అన్న అధ్యక్ష.
వస్తున్నా మరి. ఇట్లా అయ్యారు లేకపోతే మీరు ఇట్లా అయ్యారు, ఇట్లా క్రాస్ లో రండి. ఇట్లా క్రాస్ లో వస్తే కరెక్ట్ వస్తుంది.
అన్న ఇంకా పక్క దాంట్లో కూడా ఉన్నారు అన్న. ఆడ వట్టి వేస్ట్ చేయకండి. పక్క దాంట్లో కూడా నచ్చన్న.
ఇట్లా రా, ఇటు జరుగు, ఇటు కనబడతలేదు, ఇటు జరుగు, ఇటు రా సీను.
తమ్ముడు సేపులే.
కవర్ కవర్
బాలు ఇట్రా. బాలు బాలు.
ఇచ్చుడు తక్కువ ఉన్నది, ఫోటోలు దిగుడు ఎక్కువ ఉన్నది.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ వందే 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 భారత్ మాతా కీ ఆవాజ్ దో.
సాధిద్దాం సాధిద్దాం వాజ్పేయి సాధిద్దాం సాధిద్దాం. భారతరత్న మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి జన్మదిన సందర్భంగా ఈరోజు పట్టణ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఆర్మూర్ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ కార్యక్రమాలు, అదేవిధంగా మిగతా అనేకమైనటువంటి సామాజిక కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. భారత ప్రధానమంత్రి మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారు ఈ దేశం కోసం జన్మించినటువంటి నాయకుడు, సర్వసంగ పరిత్యాగి, పెళ్లి చేసుకోకుండా బ్రహ్మచారిగా ఈ దేశం కోసం, దేశ ఉన్నతి కోసం అనేక సంవత్సరాలు ప్రపంచ దేశాల్లో భారతదేశ కీర్తి ప్రతిష్టలను ఇనుమడింపజేయడం కోసం తాను ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు, రైతులకు కిసాన్ క్రెడిట్ కార్డు కానీ, నేషనల్ హైవేల నేషనల్ హైవేల నూతన నిర్మాణాలు కానీ, గ్రామీణ ప్రాంతాల్లో ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కార్యక్రమాలు కానీ, ఉపాధి హామీ పథకం ద్వారా గ్రామాలలో గ్రామ పంచాయతీలలో సీసీ రోడ్ల నిర్మాణం కానీ, అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెడుతూ ఈ దేశాన్ని ప్రపంచంలోనే ఒక ఉన్నతంగా తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో ఈ దేశంలో అనేక మార్పులకు అవకాశం కల్పించినటువంటి గొప్ప వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి. భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తీసుకురావడంలో, భారతీయ జనతా పార్టీని భవిష్యత్ ఆశా ఆశాకిరణంగా తీర్చిదిద్దినటువంటి మహనీయుడు అటల్ బిహారీ వాజ్పేయి. వారి జన్మదిన సందర్భంగా వారు సూచించినటువంటి అనేక విషయాల్ని, వారు చూపినటువంటి మార్గాన్ని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు భవిష్యత్తులో అనుసరించాలని, ఆ మహనీయుని స్ఫూర్తిని భావితరాలకు కూడా తెలియజేసే విధంగా ముందుకెళ్లాలని చెప్పేసి అందరికీ తెలియజేసుకుంటూ మరోసారి అటల్ బిహారీ వాజ్పేయి జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆ మహానాయకుని స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్లాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
భారత్ మాతా కీ.